షాక్ అయ్యారా? నేనే మీ డేంజర్ Uday రాకింగ్. మరి మేము ఒక ఛానల్ పెట్టాం కదా, గదే యూట్యూబ్ ఛానల్. గా యూట్యూబ్ ఛానల్ కోసం వీడియోలు చేస్తున్నాం కదా, ఆ యూట్యూబ్ ఛానల్ పేరు తెలుసా మీకు? మీకు తెలియదు. మరి నేను అడగాలి కదా, అడిగారా? ఎందుకు అడుగుతలేరు? అడగాలి. ఎందుకు అడగరు? అడిగినప్పుడు నేను చెప్తా. మన ఛానల్ పేరు ఎల్లిగడ్డ కాదు, ఉల్లిగడ్డ కాదు, ఆలుగడ్డ. ఆలుగడ్డ ఛానల్ అన్నట్టు. మా ఛానల్ పేరు ఆలుగడ్డ ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. మరి ఇన్స్టా రీల్స్ కూడా చేస్తున్నాం కదా, మరి ఆ వీడియోస్, ఈ వీడియోస్, అన్ని వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మరి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచన చేసి ఒక మైక్ కొనుకొచ్చుకున్నాం. మరి amazonలో మైక్, మరి ఈ మైక్ ఎట్లున్నది, ఎట్లున్నది, ఎవరు తెచ్చిర్రు, ఎంత కాస్ట్ పడ్డది, అన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా ఆలుగడ్డ ఛానల్ కూడా మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టయితే ఈ వీడియో బయోలో లింక్ ఉంటుంది, ఆ లింకులోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా యూట్యూబ్ ఫాలోవర్స్ జరా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఒక 10 కామెంట్లని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, 10 కామెంట్లు కూడా కామెంట్ చేయండి. ఇక మా ఫేస్బుక్ వాళ్ళు కూడా జరా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మైక్ కొనుక్కున్నా, ఆన్లైన్లో మైక్ కొనుక్కున్నా. ఏ మైక్ అనుకుంటారు? మరి వీడియో చేయడానికి మైక్ కొనుక్కున్నా. అర్థమవుతుందా మీకు? అర్థం కాకపోతే అర్థం చేసుకోండి. దీని కాస్ట్ ఎంత పడ్డదంటే, అయ్యో బయట అయితే 2000, బయట అయితే 2000. మరి ఈడ ఆఫర్స్ ఉన్నాయంట. మరి amazonలో ఆఫర్స్ ఉంటే ఆ ఆఫర్స్ ద్వారా 800 రూపాయలకి వచ్చేసింది. మరి అంత స్పెషల్ మైక్ అన్నట్టు మరి ఆ amazonలో వచ్చింది. మరి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎట్లున్నది ఏమన్నది. చూడండి, ఇది amazon నుంచే వచ్చింది. టిట్టి టిట్టి టిట్టి. Yeah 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 కత్తెర వచ్చింది. కత్తెర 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 కత్తెర. ఇట్లా కట్ చేసుకోవాలి. టింగ్ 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 టింగ్. Yeah yeah డబ్బు డబ్బు. ఇది డబ్బా. ఈ డబ్బాని ఓపెన్ చేసాం తర్వాత టిన్ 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 టిన్. చూడండి ఫ్రెండ్స్, amazon సెట్ ఇట్లా amazon నుంచి వచ్చింది. ఇది బిల్లు. పైసలు ఎంత అయినా అంటే ఇగో 779 రూపీస్. ఓకేనా friends? This is the mic. ఇది మైక్. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఓపెన్ చేస్తున్నాము చూడండి.
ఓపెన్ చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఆగో, వీడియో చేస్తున్నాం. 1, 2, 3.
అలా పడ్డది ఆల్రెడీ అది కూడా.
ఇయా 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 ఇయా. This is the mic. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేమో ఛార్జింగ్ది, ఇదేమో స్పీకింగ్ది. Speaking speaking. Hi, hello, నమస్తే. ఏ చెట్టుకు కొమ్మ కాస్తుంది, చెట్టుకు కొమ్మ కాస్తుంది, కొమ్మ మీద కాకి ఉంటుంది. Danger smiley Uday, Uday rocking. ఇది ఓన్లీ సి టైప్ ఫోన్ వాళ్ళకే అండి. ఇదేమో ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత, మరి ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఇది ఏం చేయాలంటే, మన ఫోన్కి ఇది పెట్టేసి, ఇది ఇట్లా పెట్టుకొని, హలో నమస్తే, welcome to Algadda channel. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని వీడియోస్ చేయాలి. ఆ విధంగా వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నా, నేనే వస్తున్నా అని చెబుతూ మరోసారి మా ఛానల్ని లైక్ చేసుకోండి. ఇక రోజు మీకోసం వీడియోస్ రాబోతున్నాయి. ఓకేనా friends? All the best, all the best for viewers. ఎందుకంటే మీ తలకాయలు తినడానికి నేను రెడీ ఉన్నా. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, this is Uday. Bye bye.